మీకున్నటువంటి రెండవ పేరు అంతేవాసి. నిజానికి నిన్న కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను పెద్దవారికి, కానీ సమయాభావం, అంత సమయం లేదు కాబట్టి వారికి చెప్పలేకపోయాను. అందులో ఒక చిన్న విషయాన్ని ఇప్పుడు మీకు చెప్తున్నాను. కొన్ని పదాలు జంటగా వస్తాయి. కొన్ని పదాలు ఎలా వస్తాయి? జంటగా. వేదాలలో కూడా కొన్ని శబ్దాలు చాలాసార్లు జంటగా వస్తాయి. మీరు చాలా జాగ్రత్తగా చూడాలి వేదాలని. వేదాలను ఎలా చూడాలి? చాలా జాగ్రత్తగా చూడాలి. వేదాలలో జంటగా వచ్చే శబ్దాలలో ఒక శబ్దం, రెండు శబ్దాలు ఏంటంటే దేవ, సవిత. ఏం శబ్దాలండి ఇవి? చాలాసార్లు జంట జంటగా వస్తాయి. గాయత్రి మంత్రంలో వస్తాయా చెప్పండి ఒకసారి. ఇందులో రెండు శబ్దాలు వచ్చే సవితుహు ఒక చోటు వచ్చింది, రెండో చోట దేవస్య అని వచ్చింది. ఈరోజు ఉదయం ఎవరో ఒక బ్రహ్మచారి పితా శబ్దాలను పైన కంఠస్థం చేస్తున్నాడు. ఎవరు? పితా పితరౌ పితరహ ఎవరండి చేస్తుంది పైన? ఇక్కడ రాలేదా? ఆహా, సరే, అలానా. ఇప్పుడు ఈ సవిత అన్న శబ్దానికి షష్ఠీ విభక్తి ఏంటి? సవితు. సవిత అన్న శబ్దానికి షష్ఠీ విభక్తి. దేవ అన్న శబ్దానికి షష్ఠీ విభక్తి ఏంటి? దేవస్య. దేవస్య. ఇవి రెండు షష్ఠీ విభక్తులు వచ్చాయి, జంట శబ్దాలు. ఆ తర్వాత ఇంకో మంత్రం మీకు తెలుసు, విశ్వాని దేవ. ఒకసారి చెప్తారా? మంత్రాన్ని కంఠస్థం చేయటం, గుర్తుంచుకోవటం, అవసరమైనప్పుడు ఉచ్చరించటమే కాదు, అందులో ఉన్నటువంటి రహస్యాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఇందులో కూడా చూడండి, దేవ సవిత కలిసి వచ్చాయా? ఓం విశ్వాని దేవ సవిత, అది విసర్గ రాగా మారింది, అవి సంధి నియమాలు. దేవ కూడా సంబోధన శబ్దము, సవిత కూడా సంబోధన శబ్దం. చిన్న చిన్న పిల్లలు ఇంకా సరిగా వర్ణమాలను కూడా సరిగా నేర్చుకున్నారో లేదో సంస్కృతానికి కొంచెం పెద్ద విషయాలు అయిపోతున్నాయి అనుకుంటాను. అయినా చెప్తుంది, కొంచెం జాగ్రత్తగా వినండి, అర్థమైన వారికి అర్థమవుతుంది. అంటే జంట శబ్దాలు అన్నమాట. దేవ సవిత జంట శబ్దము గాయత్రి మంత్రంలో కూడా వచ్చినాయి, అలాగే విశ్వానిదేవ మంత్రంలో కూడా వచ్చాయి. యజ్ఞములో నలుదిక్కుల జలాభిషేకం చేసేటప్పుడు నాలుగో మంత్రం ఏం చెప్తాం?
మళ్ళీ గమనించారా? దేవ సవిత. ఈ దేవ శబ్దము సవిత శబ్దము విడివిడిగా కూడా వస్తాయి, రాదు అని నేను చెప్పట్లేదు, కానీ జంటగా వస్తుంటాయి, కొన్ని జంట శబ్దాలు ఉంటాయి. అలాగే మీ గురుకులము ఆచార్యులు, విద్య నేర్చుకునేవారు, విద్య నేర్పేవారు, ఇక్కడ కూడా కొన్ని జంట పదాలు ఉన్నాయి. ముందు బయటికి వెళ్దాం, గురుకులం నుంచి బయటికి వెళ్దాం, వెళ్ళిపోకండి లేచి, ఏదో మన మనసుతో మనం బయటికి వెళ్దాం కొంచెంసేపు. అక్కడికి వెళ్ళి స్కూల్స్లోకి చూస్తే అక్కడ ఒక జంట ఉంది. ఆ జంట పేరేంటి? Teacher and student. అక్కడ ఉన్న జంట ఏంటి? ఇది. కానీ మనం మళ్ళీ మన గురుకులంలోకి ప్రవేశిస్తే ఇంగ్లీష్లో చెప్పుకుంటేనేమో ఓకే, టీచర్ అండ్ స్టూడెంట్ అంతే. కానీ దాన్ని మనం పారంపర్యంగా మన ఋషుల పరంపరలో దాన్ని చూసుకున్నట్లయితే దానికోసం మనం వాడే శబ్దాలు ఏంటి? గురువు శిష్యుడు, గురువు శిష్య. ఇదొక ఇదొక జంట. గురు శిష్యులు అనేది ఒక జంట. ఇంకొక జంట పదాలు ఆచార్యుడు మరియు అంతేవాసి. ఏంటి? Teacher and student. ఈ జంటలో ఈ పదాల్లో విశేషమేమీ లేదు, ఇందులో ఎటువంటి విశేషం లేదు, అందులో గొప్పదనమేమీ లేదు. ఓకే, కానీ గురువు శిష్యుడు అన్న దాంట్లో కొంచెం స్పెషాలిటీ ఉంది. శిష్యుడు అని ఎవరిని అంటారు చెప్పగలరా మీరు ఎవరైనా? శిష్యుడు అంటే ఎవరు? కాదు కన్నా, అది కూడా కరెక్టే, తప్పు కాదు అది. కానీ శిష్యుడు అన్న పదానికి శాసనలో ఉండేవాడు, శాసింపదగినవాడు. మనము శాసించగలం కొన్నిటిని. ఇప్పుడు ఆచార్యుల వారు బ్రహ్మచారి లే అని అంటే మీరు లేచారు, కూర్చోంటే మీరు కూర్చున్నారు, ఈ శ్లోకాన్ని కంఠస్థము చేయి అంటే మీరు కంఠస్థం చేశారు. ఏం చేస్తున్నారు మీరు? గురువు యొక్క శాసనములో గవర్నెన్స్, గురువు యొక్క గవర్నెన్స్లో మీరుంటున్నారు. ఎవరైతే శాసింపదగిన వారో వారిని శిష్యులు అని అంటారు. బయట గురువు ఏమైనా చెప్పారనుకోండి, స్కూల్లో టీచర్ పోవయ్యా నీ పని నువ్వు చూసుకున్నా పని నేను చూసుకుంటా అంటారు, లెక్క చెయ్యరు అక్కడ. కానీ ఇక్కడ అలా కాదు, మీరు శిష్యులు. మీరెవరు? ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? మీరు బ్రహ్మచారులు అని చెప్పుకున్నాము. ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం? శిష్యులు, విద్యార్థులు, బ్రహ్మచారులు మరియు శిష్యులు. బయట వారు కేవలం విద్యార్థులే, కేవలం విద్యార్థులే. విద్యార్థులు కూడా కాదు వారు, ధనార్థులు. ఎవరు?
వాళ్ళు ఎందుకోసం చదువుకుంటున్నారు? కేవలం ధనం కోసం, కేవలం ధనం కోసం. ఇక్కడ ఎక్కువ డబ్బులు వస్తున్నాయి ఎక్కడుంటారు, అక్కడ ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అక్కడికి పోతారు, ధనార్థులు. కానీ మీరు విద్యార్థులు, బ్రహ్మచారులు. ఇప్పుడు కొత్తగా ఏం చెప్పాం? శిష్యులు. మీలో ఎవరైనా ఆచార్య గారిని ధిక్కరించేవారుంటే మీరేం కారు? శిష్యులు కారు. ఆచార్యజీ మీకు చెప్పారు, ఈ వస్త్రాన్ని ఈ విధంగా ధరించండి, మీ వస్త్రాలను మీరు శుభ్రంగా ఉంచుకోండి అని చెప్పారు. మీరు ఆ విషయాన్ని పాటిస్తే మీరేమవుతారు? శిష్యులు. దాన్ని పాటించకపోతే శిష్యులు కారు. శిష్యులు కాకపోతే శ్రేష్ఠులు కారు. శిష్యులు కాకపోతే శ్రేష్ఠులు కారు. ఇంకా మీలో ఉన్న గొప్పదనం పోతుంది. అర్థమవుతుందే చెప్పేది? మొదటి జంట ఏమిటి? Teacher and student. అందులో ఏమైనా గొప్పదనం ఉందా? లేదు. రెండవ జంట ఏమిటి? గురువు మరియు శిష్యుడు. ఇందులో గొప్పతనం ఉందా? ఉంది. మీరు శాసింపదగిన వారు, అనుశాసనంలో డిసిప్లిన్లో ఉండేవారు అని అర్థము. ఓకే. మూడవ జంట ఏమిటి? మూడవ ఆచార్య మరియు అంతేవాసి. వస్తుంది మీకు సమావర్తన సంస్కారంలోకి వచ్చినప్పుడు వస్తుంది. ఆచార్య అంతేవాసిన మనుషాస్తి సత్యం వద ధర్మం చర. ఇదంతా శిక్షావళిలో భాగము, ఉపనిషత్తులో శిక్షావళిలో భాగము. మీకు వస్తాయి ఇవన్నీ కూడా ఇక ముందు. మీరు అంతేవాసి. అంతేవాసి అంటే ఏమిటి? విద్య కొరకు, తపస్సు కొరకు, ఆధ్యాత్మికత కొరకు గురువు నందు, ఆచార్యుని నందు, ఆచార్యుని కులములో ఉండేవారు. బయట వారు ఏం చేస్తారు? ఏడు పీరియడ్స్, నాలుగు పీరియడ్స్ చదువుకుంటారు, అన్నం తింటామని పరుగులు పెట్టుకుంటూ ఇంటికి పోతారు. మళ్ళీ తిరిగి వస్తారు గంట తర్వాత, మళ్ళీ రెండు మూడు పీరియడ్స్ చదువుతారు, బాయ్ టీచర్, హాయ్ టీచర్ అని మళ్ళీ వెళ్ళిపోతారు ఇంటికి. వెళ్ళిపోతారా వెళ్ళిపోరా? మీరు అలా వెళ్తారా? వెళ్ళరు. ఎందుకంటే మీరు అంతేవాసులు. ఆచార్య కులములో నిత్యము ఉండేవారు. ఆచార్య కులములో నిత్యము ఉండేవారు. ఆచార్యుని ఆజ్ఞలో ఎప్పుడూ ఉండేవారు. విద్య కోసము, తపస్సు కోసము, సాధన కోసము ఆచార్యుని యొక్క నీడలో, యస్య ఛాయా అమృతం, ఆచార్యుని యొక్క నీడలో ఎల్లప్పుడూ ఉండేవారు. కాబట్టి మీరు అంతేవాసులు. అర్థమైందా? బ్రహ్మచారులెవరు, అంతేవాసులెవరు, మీ గొప్పతనం ఏంటి, మీ శ్రేష్ఠత్వం ఏంటి, అర్థమైందా? చివరిగా ఒక్క మాట కన్నా, ఈరోజు చెప్పిన పాఠాన్ని వచ్చే వారం నేను పఠిస్తాను, నేర్చుకుంటాను. దీన్ని ఇంగ్లీష్లో ప్రొకాస్టినేషన్ అంటారు, తెలుగులో దాటవేయటం అంటారు, ఆ తర్వాత సంస్కృతంలో దీర్ఘసూత్రత అంటారు.
ఈ దీర్ఘసూత్రత అనేది మహాశత్రువు. దీర్ఘసూత్రత, ఇవాళ చేయాల్సిన పని రేపు ఎల్లుండి తర్వాత చేద్దాంలే, ఇంకా టైం ఉందిగా అని తర్వాత తర్వాత చేసుకునేదాన్ని దీన్ని దీర్ఘసూత్రత అని అంటారు. ఇలాంటి చెడు అలవాట్లను మీరు నేర్చుకోకండి, మంచి అలవాట్లను నేర్చుకోండి. సమయం లేదు, మిగతా విషయాలు మళ్ళీ ఎప్పుడైనా భగవంతుడు కృప వలన మనకు అవకాశం లభిస్తే మళ్ళీ చర్చించుకుందాము. ఈ రోజు వరకు ఇది చాలు. మీరు చాలా జాగ్రత్తగా విన్నారు కన్నలు, మీ అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని కలిగించినటువంటి మేనేజ్మెంట్కి, ఆచార్య గారికి కూడా కృతజ్ఞతలు. ఓం.